మంగాపురం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శ్రావణ నక్షత్రాన్ని పురస్కరించుకొని స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం మీర్పేట్ హెచ్పి కాలనీ నాలుగో డివిజన్ మంగాపురం కాలనీలోని శ్రీ పద్మావతి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రతి మాసము శ్రావణ నక్షత్రం అనేది స్వామివారి జన్మ నక్షత్రం అయినందున ప్రతి మాసం శ్రావణ నక్షత్రం రోజు స్వామివారి కళ్యాణం నిర్వహించడం జరుగుతుందని ఆలయ ఈవో రవీందర్ రెడ్డి తెలిపారు. ప్రతి మాసము శ్రావణ నక్షత్రం సందర్భంగా స్వామివారి జన్మ నక్షత్రం అయినందున శ్రావణ నక్షత్ర కళ్యాణాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కళ్యాణంలో ప్రజలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొంటారు. అనంతరం శ్రీ శ్రీనివాస అన్నదాన సేవా సమితి వారు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. శ్రావణ నక్షత్ర స్వామివారి కళ్యాణం తిలకించడానికి హెచ్పి కాలనీ, మంగాపుర కాలనీ, పలు కాలనీల నుండి భక్తులు, ప్రజలు పెద్ద సంఖ్యలో విచ్చేస్తూ ఉంటారని ఆలయ అధికారి తెలియజేశారు. విచ్చేసేటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని ఆలయ ఈవో రవీందర్ రెడ్డి తెలిపారు.
వారికి ఇవాళ ఏదైతే అన్నదానము మా సమితి ఉంది ఇక్కడ, ఓ సమితి మెంబర్స్ మేమందరము ఎవ్రీ మంత్ మేము కంట్రిబ్యూట్ చేసుకుని అన్నదానం చేస్తాము. దాంట్లో ఇవాళ హెవీ షేర్ ఆయన సీతారామాంజనేయులు గారు వాళ్ళ ఫ్యామిలీ కుటుంబ సభ్యులు అందరు కలిసి మాకు పదిహేను వేల వెయ్యి నూట పదహారులు మాకు స్పాన్సర్ చేశారు ఈసారి. ఆయన ఆయన కుటుంబ సభ్యులు అందరినీ కూడా వెంకటేశ్వర స్వామి చల్లగా చూసి ఆయుర ఆరోగ్యములు ప్రసాదించమని అందరూ కూడా మీ మనస్సు మనస్సు వాచ కర్మణ మీరు.
జై శ్రీమన్నారాయణ. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, మంగాపురం కాలనీ, మౌలాలి హౌసింగ్ బోర్డ్ నందు ఈరోజు శ్రవణ నక్షత్రం సందర్భంగా వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం అత్యంత వైభవంగా జరిగినది. ఇందులో శ్రీనివాస్ సేవా స్వచ్ఛంద సంస్థ పాల్గొన్నారు మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అన్నదానం కార్యక్రమం కూడా నిర్వహించబడినది. ప్రతి నెల ఈ విధంగా శ్రవణ నక్షత్రం సందర్భంగా ఆలయంలో కళ్యాణం జరుగుతుంది.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ V R R constructions, నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five. Panacea Meridian Hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.